Hyderabad old సిటీలో మొహరం ర్యాలీకి ఏర్పాట్లు చేశారు. ముందుగా పీర్లకు మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఏర్పాట్లను Hyderabad C P Kothakota Srinivas Reddy, additional C P Vikram Singh Mann పరిశీలించారు. ఇక ర్యాలీలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నామని అన్నారు. తర్వాత ఎలిఫెంట్ ర్యాలీ రూట్ను పరిశీలించారు.
సందర్భము త్యాగాలకు ప్రతీకైన ఆరవ రోజు సందర్భంగా ఇవాళ నేను మా సిటీ పోలీస్ అధికారులు, మా additional C P law and order, D C P south zone Sneha Mehra గారు, అడిషనల్ డీసీపీ, మిగతా అన్ని మా విభాగాల సిటీ పోలీస్ విభాగాల అధికారులు ఇక్కడ దర్శించుకొని తర్వాత పొజిషన్ మొత్తం కూడా ఒకసారి చూసి బందోబస్తు అరేంజ్మెంట్స్ పర్యవేక్షించడానికి రావడం జరిగింది. ఈ పవిత్ర దినం రోజున బీబీ కా ఆలం నేత సందర్శించుకోవడం నిజంగా ఒక భాగ్యం. అది అది త్యాగాలకు ప్రతీక అయిన ఈ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ మానవాళి శాంతికై పోరాడిన ఆ భగవాన్ స్మరించుకుంటూ ఇది ఇక్కడ రావడం నాకు చాలా సంతోషం. ప్రతీకైన సందర్భము త్యాగాలకు ప్రతీకైన ఆరవ రోజు సందర్భంగా ఇవాళ నేను మా సిటీ పోలీస్ అధికారులు, మా అడిషనల్.